Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను మిల్క్ laddu చూపించబోతున్నాను. ఇది అచ్చం దూద్ పేడ లాగే ఉంటుంది. అలాంటిది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా గ్యాస్ కానీ ఎటువంటిది పెద్ద శ్రమ లేకుండా చిన్నపిల్లలు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసే ఈ మిల్క్ లడ్డుని మీకు చూపించబోతున్నానండి. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు పాల పౌడర్ని తీసుకున్నాను. చూడండి, పాల పౌడర్ అనేది ఇలా ఉంటుంది కదా, మనం చెక్ చేసిన తర్వాత కూడా ఇంత మెత్తగా ఉంటుంది. సో ఇలాంటి నేను పాల పౌడర్ని ఒక బౌల్ ఆఫ్ పాల పొడి తీసుకుంటున్నాను. ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు నేను 2 స్పూన్ల మిల్క్ మేడ్ని వేస్తున్నా. ఈ మిల్క్ మేడ్ అనేది వేయడం వల్ల మనం ఎటువంటి షుగర్ కానీ అండ్ గీ కానీ ఏం యాడ్ చేయకుండా ఇది అన్ని టేస్ట్ని కలిపేస్తుంది. సో అచ్చం మనకు ఇది దూద్ పేడలానే ఉంటుంది. సో ఇది ప్రతి రాఖీకి మేము ఇదే ప్రిపేర్ చేసుకుంటాము. మనం స్వీట్ షాప్లోకి వెళ్ళి అక్కడ కొనుక్కుని ఎంతో మనీ పెట్టి కొనుక్కునే బదులు మన చేతులతో మనమే ఎంతో హైజీనిక్గా మన రాఖీ పండక్కి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూడండి, 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుకుంటే మనకి ఫైనల్లీ ఇలాగా ఒక మిశ్రమం అనేది వచ్చేస్తుంది, ఇలా లడ్డులాగా. ఇప్పుడు నేను చిన్న చిన్న పీసెస్ లాగా తీసేసుకొని లడ్డులాగా చేసుకుంటున్నాను. మీరు ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా తడిగా అయిపోతే కనుక 1 స్పూన్ ఆఫ్ మిల్క్ పౌడర్ని వేసుకొని కూడా కొద్దిగా మనకి ముద్ద అనేది గట్టిగా అయ్యే వరకు చేసుకోవాలి. అలా కాకుండా మనకి కొద్దిగా టైట్గా అయిపోయింది అంటే కొద్దిగా మిల్క్ మేడ్ని యాడ్ చేసుకొని, సో ఇలా అయితే ఎలా అయితే నాకు లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటామో అంత కన్సిస్టెన్సీ అనేది రావాలండి. నేను చెప్పినట్టుగా 1 కప్ ఆఫ్ మిల్క్ పౌడర్కి 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ మేడ్ అయితే ఎగ్జాక్ట్గా కొలత సరిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నింటినీ కూడా నేను ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నేను తీసుకున్న ఈ milk powder 1 cup of milk పౌడర్కి నాకు దాదాపుగా ఒక పావు కిలో వరకు మిల్క్ లడ్డూలు అనేది వచ్చేసాయి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో మనకి మిల్క్ laddu అనేది. కొత్త రెసిపీ అండ్ నాకైతే ఫస్ట్ అటెంప్ట్కే చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఇది ప్రతి రాఖీ కూడా ఫాలో అవుతాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి కదా, మనం నార్మల్గా గులాబ్ జామ్ లానే అనిపిస్తుంది చూస్తుంటే, అండ్ దూద్ పేడ స్టైల్లో, అండ్ టేస్ట్ అయితే అన్నిటినీ కలగలిపిన మిల్క్ laddu లాగా ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రాఖీ పండగకి ఎప్పుడూ స్వీట్లా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, నాకైతే దాదాపుగా ఒక పావు కిలో లడ్డూలు అయితే వచ్చేసాయి. ఎంత బాగున్నాయి కదా, స్మూతీ స్మూతీ మిల్క్ laddu, టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను కట్ చేసి కూడా చూపిస్తాను.
ఒక ప్లేట్ నిండుగా అయితే వచ్చేసిందండి, అన్ని లడ్డూలు అయితే వచ్చేసాయి. సో నేను కట్ చేసి కూడా చూపిస్తాను. నార్మల్గా మనం కట్ చేసిన తర్వాత కూడా ఎక్కడా కూడా ఏమీ క్రాక్స్ లేకుండా మనం మసాజ్ చేసుకున్నాం కదా ఒక 2 to 3 minutes పాటు, దానివల్ల ఈ లడ్డూలు అనేవి ఎంతో స్మూతీ టెక్స్చర్తో అండ్ టేస్టీతో పాటు హెల్తీ కూడా ఉండే ఈ మిల్క్ లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రాఖీ రోజున మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సర్ప్రైజ్ చేయండి. మరెన్నో కొత్త వంటల కోసం మా గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అయ్యి లైక్ చేసి, షేర్ చేసి, subscribe. Thank you, thanks for watching.